ఫ్రంట్ పార్ట్ని బ్లౌజ్ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ మనకి రివర్స్లో రైట్ సైడ్ ఉందా రాంగ్ సైడ్ ఉందా అనేది తెలుసుకోవాలనేది ఈజీగా మీకు చెప్తున్నానండి. ఇది రాంగ్ సైడ్ ఉందా రాతే కరెక్ట్గా ఉందా అనేది ఎలా తెలుసుకోవాలంటే, ఫస్ట్ మనం ఇక్కడ నెక్ పార్ట్ అనేది ఓన్లీ నెక్ పార్ట్ ఒక్కటే కటింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ అనేది మనకి ఒరిజినల్ ఫ్రంట్ పార్ట్ అనేది కనిపించేదేమో కిందకి పెట్టుకోవాలి. అండ్ లోపల సైడ్ వచ్చేదాన్నేమో మన వైపు పెట్టుకోవాలి. పెట్టుకొని దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టి ఇలాగా ఓన్లీ నెక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ రెండు సపరేట్ అయినప్పుడు మనకి Correct wrong side correct side అనేది ఎలా తెలుసుకోవాలంటే, ఇలాగా లైనింగ్ క్లాత్ అంటే ఇక్కడ మనకి మార్కింగ్లు చేశాను చూసారా, ఈ మార్కింగ్లు చేసిన చోట ఇవి మన సైడ్ ఉండాలన్నమాట. అంటే మనకి కనిపించేలాగా మన వైపు ఉండాలి. అంటే మార్కింగ్స్ అనేది మనకి కనిపించాలి. ఆ మార్కింగ్ కనిపించేలాగా మనం ఒరిజినల్ క్లాత్ని ఎటు తిప్పినా సరే మెడ మనం ఆల్రెడీ కటింగ్ చేసాం కదా, ఆ మెడ పార్ట్ ఎక్కడైతే కలుస్తుందో అటు ఇటు మనం ఉల్టా చేస్తున్నట్లయితే తిప్పుతున్నట్లయితే మనకి ఆ రెండు కలిసిన ప్లేస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో మనకి ఒరిజినల్ ఎటైతే ఉందో అటు మనకి వచ్చేస్తుంది అన్నమాట. లోపలికి ఏదైతే ఉంటుందో ఈ లైనింగ్ క్లాత్ మన దాని మీద ఒరిజినల్ క్లాత్ మీద పెట్టినప్పుడు ఈజీగా అర్థమవుతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you for watching.